రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి ప్రస్తుతం ఇరవై మూడవ తేదీ మన జూన్ నెల రెండు వేల ఇరవై ఐదు జరుగుతున్నటువంటి ప్రతి సోమవారం అరుదుగా సాగే మన సోమవారం పత్తికొండ ఎద్దుల సంతలో ఈ వారం ధరల విషయానికి వస్తే, కొత్త వాళ్ళు గట్రా మన ఛానల్ చూసినట్టయితే మరి వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది. మరి ఫ్రెండ్స్, మనమైతే రోజు ఇక్కడ నుంచి వెళ్తాం. రెండు కూడా దేశీయ పేరు మంచి సైజులో కనిపిస్తున్నాయి కదా. అవునా? ఏనా ఇప్పిత్రా మరి ఇంకేం లేదా?
లేదు లేదు, తీసే ఒరిజినల్ నీరు ఇంకా నీకు బాగా పిల్ల ఇద్దరు పిల్లల మొగుడు.
ఏం చెప్పిన కాడి రేటు?
ఒకటి తొంభై ఐదు చెప్పాము.
One lakh ninety five thousand plus. మరి కాడి పైన రేటు వచ్చేసి లక్ష తొంభై ఐదు వేలుగా చెప్తున్నారు.
రెండు లక్షల డెబ్బై కడుతున్నారు.
ఎంత కడతారు?
రెండు లక్షల డెబ్బైకి ఒక లక్ష డెబ్బై ఐదు వేలు కడుతున్నారు.
ఇక్కడే అడుగుతున్నారా? ఇక్కడే ఒకటి డెబ్బై ఐదుకి అడుగుతున్నారు. ప్రస్తుతానికి ఎంత వస్తే ఇస్తాను మరి ఫైనల్ అయితే?
రెండు తక్కువ మనమా ఇంకా అంతే ఎనభై ఐదు అటు ఇటు.
ఎనభై పై ఐదు పైన అటు ఇటు. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
మసీదుపురం.
మసీదుపురం వాసేసులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. భరోసా బాగా అంటారా గెలలు?
ఫుల్ మన కడికి ఇటు కానీ ఉన్నాయి కదప్పా.
రైట్. ఈ జతతో పాటు ఇవి మీవేనా?
ఇవి మన ఇవి ఒకటి అరవై చెప్పాము.
ఇవేం చెప్పినారు? వన్ లాక్ సిక్స్టీ థౌసండ్, లక్ష అరవై వేలు చెప్తారు.
ఎనభై ఆరు ముప్పై తొమ్మిది సున్నా రెండు తొంభై నలభై మూడు.
ఎనభై ఆరు ముప్పై తొమ్మిది సున్నా రెండు తొంభై నలభై మూడు. ప్రస్తుతానికి ఈ జత కానివ్వండి, ఆ కనిపించే కదా ఆ జత కానివ్వండి, అడుగుతున్నారట ఇటు ఎప్పుడే. ఎద్దులైతే ఈ విధంగా ఉన్నాయి. మార్కెట్ విషయానికి వస్తే ముఖ్యంగా ఈ వారం బాగానే కనిపిస్తున్నాయి సైజులు ఎద్దులు అన్నీ.
కడపలు వేసినాను.
ఏం చెప్పిన రేటు?
ఇవి ఒకటి ముప్పై చెప్తాను.
వన్ లాక్ థర్టీ థౌసండ్, లక్ష ముప్పై వేలు చెప్పంగా కనిపిస్తున్నాయి మనకు.
భరోసా బాగున్నాను.
ఎక్కడి నుంచి వచ్చారు?
తొమ్మిది నుంచి వచ్చినాను.
తుమ్మలమేడు.
ఎనభై ఏడు తొమ్మిది రెండు సున్నాలు ఎనభై ఏడు ఎనిమిది రెండు ఆరు.
ఎనభై ఏడు తొమ్మిది రెండు సున్నాలు ఎనభై ఏడు ఎనిమిది రెండు ఆరు. బేరాలు నడుస్తున్నాయి. లేదు నా ఈడ ఉన్నా. ఏం చెప్పిన కాడి రేటు?
లక్ష నలభై ఎనిమిది
One lakh forty eight thousand plus. మరి లక్ష నలభై ఎనిమిదిగా చెప్.
కలిపినాయి.
భరోసా బాగానే.
బాగుంటాయి.
ఎక్కడి నుంచి వచ్చారు?
మరుగులు కొట్టాల.
కొట్టల వాసెస్లు. ఇక్కడ మన నెంబర్ చెప్పండి.
తొంభై ఎనిమిది
తొంభై ఎనిమిది నలభై తొమ్మిది ఎనభై ముప్పై తొమ్మిది యాభై మూడు.
నలభై తొమ్మిది ముప్పై తొమ్మిది.
రైట్. ఏం చెప్తున్నారు పెద్ద ఇవి?
ఒకటి ముప్పై ఐదు చెప్పు సార్.
ఒకటి ముప్పై ఐదు, one lakh thirty five thousand plus. మరి లక్ష ముప్పై ఐదుగా చెప్తున్నారు. ఆ జత ఈ జత రెండు మీవేనా ఇవి? రెండు ఇద్దరు ఒకటేనా? ఆ జత కానివ్వండి, ఈ జత కానివ్వండి, రెండు జతలు ఈ జత నచ్చిన నేరుగా మాట్లాడుతుంది. ప్రస్తుతానికి కాడిపోయిన రేట్ వచ్చేసి లక్ష ముప్పై ఐదు చెప్తున్నారు. మరి
ఇద్దరు మాత్రం తూలు పారన్నట్టే.
మా సీమ కోడేలు ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా ప్రస్తుతానికి మనకు సీమ కుర్రలు కనిపిస్తున్నాయి మనకు. ఏనా పళ్ళు ఉన్నాయా కోడేలు?
పళ్ళు ఉన్నాను.
ఎన్ని పళ్ళునా?
నాలుగు పళ్ళు.
రెండు నాలుగు పళ్ళనే ఉన్నాయి. ఏం చెప్పిన రేటు?
ఒకటి ఎనభై చెప్పినాను.
One lakh eighty thousand plus మరి లక్ష ఎనభై వేలు చెప్తున్నారు.
పనికి బాగా వస్తాను, పనికి గ్యారెంటీ.
పని బాబోతాయంటారా? కాయలతో ఉన్నాయా, ముర్రలతో ఉన్నాయా? అది ఎక్కడి నుంచి వచ్చారు?
చిన్నవతూరు.
చిన్నతూరు వాసేస్తారు, ఆలూరు మండలం, కర్నూలు.
ఎనభై ఒకటి సున్నా ఆరు ఎనభై ఐదు సున్నా రెండు నలభై ఏడు.
ఎనభై ఒకటి సున్నా ఆరు ఎనభై ఐదు సున్నా రెండు లాస్ట్ నలభై ఏడు. రైట్. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా ప్రస్తుతానికి మనకు ఒకటే కనిపిస్తుంది కిలా పేరు. దాదాపు ఒకటి రెండు మూడు, మొత్తానికి రెండు జతలు ఒకటి సింగిల్ అంటారు. ఆవుతులుగునా?
అది కానీ మందే.
అవునవునా. దీని ఒకటి కానీ రేట్ ఏం చెప్పినారు? ఎయిటీ ఫైవ్ థౌసండ్ ప్లస్ మరి ఎనభై ఐదు వేలుగా సింగిల్ ఇది పై రేట్ చెప్తున్నారు. పక్క వస్తాయి, ఇది రెండు పక్కల వస్తుంది అంటారు. రైట్. ఎక్కడి నుంచి వచ్చారు? చెన్నకల వాసస్సులు, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా. ఏ ఏదైనా పుంజు అమ్మనికి పట్టుకొచ్చిండవా సొంతగా? ఎద్దు కాదు, ఒకవేళ ఎద్దులు అమ్మితే పుంజు ఫ్రీ ఇస్తారా ఆఫర్? అది కిలా పేరు కనిపిస్తున్న మనకు రెండు కూడా మంచి సైజులో ఉన్నాయి. ఉన్నాయా? నాలుగు పళ్ళు ఉన్నాయి. ఏం చెప్పిన rate?
రెండు ఎనభై
Two lakh eighty thousand price మరి రెండు లక్షల ఎనభై వేలు. ఇది తొమ్మిది ఆరు సున్నా మూడు మూడు మళ్ళీ మూడు మూడు ఐదు రెండు సున్నా.
తొమ్మిది ఆరు మూడు మూడు
రైట్. ఒక నిమిషం ఒక నిమిషం అట్లా చెప్దాం.
మరి ఏమని చేసుకున్నా ఏమన్నా చేసుకున్నా ఎత్తు భరోసా, ఫుల్ భరోసా,
చెప్పున్నా. ఎద్దు భరోసా ఏం చెప్తారు? సేద్యానికి కానివ్వండి, గిరక బండికి కానివ్వండి, బండకి కానివ్వండి, ఏ పనికైనా గ్యారెంటీ.
సేద్యానికి కానీ గిర్రకు కానీ మనకు కానీ ఏ పని కన్నా కానీ.
ప్రస్తుతం ఒకటే ఉందా ఇది?
ఒకటే ఉంది.
ఏం చెప్పిండ రేట్ అయితే?
లక్ష ఏ అట్లా చెప్పొద్దు.
నైంటీ సిక్స్ థౌసండ్ ప్రైస్ మరి ప్రస్తుతానికి ఎద్దు పైన రేట్ వచ్చేసి తొంభై ఆరు వేలుగా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
ములుగుందు నెలలు వచ్చాను.
ములుగుందం వాజెస్లో, ఆస్పర్ మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
Nine three four six eight five nine three eight one.
Nine three four six eight five nine three eight one. Right. ఏంది ఇది
ఏం భయం లేదు. కొడుకు లేపినా లేక చాలా
పందాలు అనేది ఎద్దు అయితే మనకు తెలిసిన విషయమే.
పిల్లగానే అయిపోయావు.
ఆడ గొప్ప సైజులో కనిపిస్తున్నా, ముందుకెళ్ళిపోదాం.
ప్రస్తుతానికి ఈ జత కానివ్వండి, ఈ జత పాటు ఈ జత కానివ్వండి. అవి ఏం చెప్తున్నాను కానీ Two lakh eighty thousand price మరి రెండు లక్షల ఎనభై వేలుగా చెప్తారు.
రెండు యాభై చెప్పినాము. అవి ఒకటి యాభై.
వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ లక్ష యాభై చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారన్నా?
పగర్రాయి మాది.
పగర్రాయి వాసెస్లు ఇక్కడ మన తుగ్గలి మండలం, కర్నూలు.
తుగ్గలి మండలం.
ఎనభై ఒకటి డెబ్బై తొమ్మిది తొంభై ఆరు డెబ్బై ఎనిమిది లాస్ట్ యాభై ఆరు. రైట్. కూడా నా లచ్చ ఒకటే కనిపిస్తుంది.
ఒకటే.
ఏనా పళ్ళు ఉందా కలిపిందా?
కడపల్లో.
కడుపులో ఉంది. ఏం చెప్పిండా రేటా?
డెబ్బై ఐదు.
డెబ్బై ఐదు.
సెవెంటీ ఫైవ్ థౌసండ్ ప్రైస్ మరి డెబ్బై ఐదుగా చెప్తున్నారు. యాపకు వస్తే గెలానికి ఇది కుడిపక్క.
ఎడం పక్క.
ఎక్కడి నుంచి వచ్చారన్నా?
కొత్తకోట, కొత్తకోట ఇరుముకల పక్కల.
ఆరు కోట అంతే.
విడపనకల పక్కన కొత్తకోట.
విడుకుంకలు కొత్త కోట.
తొంభై తొమ్మిది నలభై తొమ్మిది యాభై తొమ్మిది సున్నా ఐదు ఎనభై రెండు.
తొంభై తొమ్మిది నలభై తొమ్మిది యాభై తొమ్మిది సున్నా ఐదు లాస్ట్ ఎనభై రెండు. రైట్. ఫ్రెండ్స్ మరి కనిపిస్తున్నాయి కదా హెవీ బిగ్ సైజ్ ఉన్న కాడి మన మునగోలి వాసెస్లు గురునాథ్ యాదవ్ అన్నవి నాలుగు లక్షల ఇరవై వేలు రేట్ చెప్తున్నారు. వాటి వివరాలు ఉదయాన్నే సపరేట్గా సేకరించి వీడియో కూడా అప్లోడ్ చేశాము. ఇంకా చూడని వాళ్ళంటే మన ఛానల్ ఓపెన్ చేసి చూడవచ్చు. అలానే ఇక్కడ కూడా ఏమైనా పళ్ళు ఉన్నాయంటారు? ఏమైనా పళ్ళు ఉన్నాయా కాడే?
ఆరు బళ్ళు ఉంది.
రెండు అరపళ్ళనే ఉన్నాయా?
ఇది వేసింది అది వరుస.
ఒకటి అరపళ్ళు ఒకటి కడపళ్ళు వేసింది. ఏం చెప్పిన రేటు కాను?
రెండు ముప్పై.
Two lakh thirty thousand price మరి రెండు లక్షల ముప్పై వేలకు కాడిపోయిన రేట్ చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
హొసూరు.
హొసూరు వాసిస్తులు ఇక్కడ పత్తికొండ పత్తికొండ మండలం. భరోసా ఏం చెప్తారు?
ఫుల్ గ్యారంటీ ఉంది.
ఏ పనికన్నా అంటారా? నెంబర్ చెప్పండి మీది.
Nine five zero five four six three six four nine.
Nine five zero five four six three six last four nine. Right. మనకి ఒకటే ఉందా ఇది?
ఒకటే ఉంది, ఒకటే.
రెండు సపరేట్ సపరేట్ అంటారు.
ఒకటే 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 ఉండదు.
అవునా? ఏమన్నా పళ్ళు ఉందా కలిపిందా ఇది?
ఏ పళ్ళు ఇప్పుడు సో- సో- ఇంకా మలుపులో.
రేట్ ఏం చెప్పినారు?
రేట్ డెబ్బై ఎనిమిది చెప్పినాము.
సెవెంటీ ఎయిట్ థౌసండ్ ప్రైస్ మరి ప్రస్తుతానికి రేట్ వచ్చేసి డెబ్బై ఎనిమిది వేలుగా చెప్తున్నారు. గెల ఎడంప గ్యారెంటీనా?
ఎడం పక్క పోతుంది. ఎడం పక్క గ్యారెంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
పది కొట్టెకలు.
కొటికల వాసిస్తులు ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
తొంభై ఐదు నలభై రెండు ముప్పై ఐదు పది పంతొమ్మిది.
తొంభై ఐదు నలభై రెండు ముప్పై ఐదు పది పంతొమ్మిది. రైట్.
రైట్. ఇప్పుడు రేట్ అయితే సెవెంటీ ఫైవ్ థౌసండ్ డెబ్బై చెప్తున్నారు. గిలన్ క్యాపకి వస్తుంది, ఎడంపా గ్యారంటీనా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఏమన్నా కొత్త కోట, విడపనకల దగ్గర కొత్త కోట.
కొత్త కోట. తొంభై ఐదు సున్నా రెండు
తొంభై ఐదు సున్నా రెండు డెబ్బై సున్నా రెండు ఎనభై ఒకటి.
సున్నా రెండు ఎనభై ఒకటి.
ఏం చెప్పినారు కార్డు రేట్ ఇక్కడ రేట్ కన్నా?
ఒకటి ఎనభై ఒకటి ఎనభై
వన్ లాక్ ఎంత? ఒకటి ఎనభై, one lakh eighty thousand price. మరి లక్ష అరవై వేలు చెప్పి పోతే ఎక్కడి నుంచి వచ్చారు?
మన మోక
మోక, బల్లరి పక్కన పెరకల దగ్గర మోకానా?
అరవై మూడు అరవై ఒకటి అరవై ఏడు అరవై మూడు.
అరవై మూడు అరవై ఒకటి అరవై ఏడు అరవై మూడు లాస్ట్ నలభై ఐదు. రైట్.
నల్ల వదులు మళ్ళీ పిల్లనైతే చేసుకుంటాడు గ్యారెంటీగా.
అవునా? అది వాస్తవమే అంటారు.
అంటే చిన్నగా ఉండాలి లాస్ట్.
ఇవి ఏం చెప్తున్నా కాడి?
ఒకటి తొంభై చెప్తున్నా.
వన్ లాక్ నైంటీ థౌసండ్, లక్ష తొంభై వేలు చెప్తున్నారు. ఈ వారం ఎన్ని జతలు వచ్చినాయి మీకు సంబంధించి?
మొత్తం ఐదు జతలు వచ్చినాయి మావి.
ఐదు జతలే వచ్చినాయి. ఐదు జతల టాప్ సైజ్ ఇవేనా ఇంకేమున్నాయంటారు?
అంతా ఇవి ఆడునేటివి అమ్మాయిలువి ఇవి పద్దెనిమిది ఇవి.
అవునా? రైట్. ఎక్కడి నుంచి వచ్చాను మరి?
మా తాతలేను.
ప్యాపిలి వాసి. నెంబర్ చెప్పండి మీది.
అరవై మూడు సున్నా మూడు తొంభై తొమ్మిది ముప్పై ఆరు డెబ్బై ఆరు.
అరవై మూడు సున్నా మూడు తొంభై తొమ్మిది ముప్పై ఆరు డెబ్బై ఆరు. కాడి విధంగా ఉన్నాయి, నేరుగా మాట్లాడవచ్చు. నెంబర్ అయితే ఉంది. మొత్తానికి ఈ జత కానివ్వండి, ఈ జత కనిపిస్తున్నాడు, ఈ జత కానివ్వండి, ఈ జ ఈ జత కానివ్వండి, మాట్లాడచ్చు మరి. కడుపులో ఏం చెప్పిన రేట్ అయితే
లక్ష అరవై ఐదు లక్ష అరవై ఐదు.
ఉన్నా? One lakh sixty five thousand price మరి లక్ష అరవై ఐదు చెప్తున్నారు. ప్యాపిలి వాస్. ఈ జత ఈ జత ఒకరివే కదా? రైట్. ఓకే. ఈ జత కానివ్వండి, మళ్ళీ ఈ జత పాటు ఈ జత కానివ్వండి, వన్ లాక్ నైంటీ థౌసండ్ లక్ష తొంభై వేలు చెప్తున్నారు. రెండు జతలు కూడా సేమ్ ఒక్కరు వస్తే బాగా చూసుకోవచ్చు. ఇది ఒక్కడేనా? రైట్. ఏం చెప్పినారు పెద్ద ఇవే?
ఒకటి నలభై ఐదు చెప్పు.
One lakh forty five thousand, లక్ష నలభై ఐదు చెప్తున్నారు. ఏ ఊరు పెదనా? ఎర్రగుంట్లపల్లి.
ఏం చెప్పిన రేటు?
ఒకటి డెబ్బై
ఒకటి డెబ్బై ఐదు, one lakh seventy five thousand, లక్ష డెబ్బై ఐదు వేలు.
మా ఊరి దగ్గర నుంచి.
ఊరునా?
పల్లెవే.
ఊరు? డెబ్బై ఐదు అరవై తొమ్మిది ముప్పై ముప్పై ఎనిమిది ముప్పై ఎనిమిది లాస్ట్ ఏనా?
అరవై తొమ్మిది ముప్పై ఎనిమిది ముప్పై ఎనిమిది
యాపిల్ వాచ్ వస్తున్నట. సేల్ అయిపోయినట్టున్నాయి, కట్టేసి వెళ్ళారు.
మరి ఇప్పుడు నమ్మకాలు
ఒకటి ఇరవై, వన్ లాక్ సిక్స్టీ థౌసండ్, లక్ష అరవై వేలు చెప్తుంది.
Seven five six nine
Seven five six nine
nine seven six five six
six five six five right.
ఒకటి ఇరవై అయిపోయినా.
ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌసండ్, లక్ష ఇరవై వేలు చెప్తారు.
కొత్తపేట.
కొత్తపేట, ఈ దేవనకొండ దగ్గర కొత్తపేట.
ఎనభై తొమ్మిది డెబ్బై ఎనిమిది ఇరవై ఏడు పద్దెనిమిది సున్నా రెండు.
ఎనభై తొమ్మిది డెబ్బై ఎనిమిది ఇరవై ఏడు పద్దెనిమిది సున్నా రెండు. రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ
చేసిన పళ్ళు
ఏం చెప్పిన rate?
ఒకటి యాభై ఐదు.
One lakh fifty five thousand, లక్ష యాభై ఐదు వేలు చెప్ రైట్.
దేని?
మూడు జతలు మేమే కదా ఇంతకుముందు కాంటాక్ట్ చేసాం.
మూడు చేతులు.
ఈ జత, ఈ జత పాటు అవి కాంటాక్ట్ చేసాం.
ఆడో జత చిన్నది ఆడుకుంది.
మరి ప్రస్తుతం ఈ జత ఉన్నాయి.
Eight zero zero eight four eight seven four six two.
Eight zero zero eight four eight seven four five six two. హో హో రైట్. సేద్దపు సీమ కాడి
ఒకటి అరవై.
ఒకటి అరవై, వన్ లాక్ సిక్స్టీ థౌసండ్, లక్ష అరవై వేలు చెప్తున్నారు. ఎక్కడి నుంచి ఇచ్చారు?
తాళూరు.
తాళ్ళూరు, కర్ణాటక వాసిస్తులా.
తాళూరు, గుళం పక్క తాళూరు.
గూలెం పక్కన ఆలూరు మండలం, కర్నూలు జిల్లా తాళ్ళూరునా?
అలా బళ్ళారి, బళ్ళారి నమ్ದು.
బళ్ళారి అంటే ఎలా బరుసు గ్యారంటీ గెల బండి
ఇస్తాను ಎಲ್ಲ భరోసా గ్యారంటీ ఇస్తాను. యా గిరికి బండి తోలుతాము.
అవునా? నెంబర్ ఎల్రి నిమ్దు?
డెబ్బై తొంభై అరవై ఎనిమిది
డెబ్బై తొంభై అరవై ఎనిమిది
పదమూడు సున్నా ఒకటి.
పదిమూడు సున్నా ఒకటి.
కడప లేదు.
రేట్ ఏం చెప్పినారు?
ఒకటి అరవై ఐదు.
One lakh sixty five thousand, లక్ష అరవై ఐదు వేలు చెప్తున్నారు. మరి ఎక్కడి నుంచి ఇచ్చారు?
తుమ్మలపేట.
తొమ్మిది అరవై మూడు నాలుగు సున్నాలు నలభై మూడు అరవై.
నాలుగు సున్నాలు నలభై మూడు అరవై.
రైట్.
మీకు పని అంతా
ఒకటి అరవై, వన్ లాక్ సిక్స్టీ థౌసండ్, లక్ష అరవై వేలు చెప్తున్నారు. బేరాలకు వస్తున్నారు. మరి భరోసా బాగానైనా సేద్యానికి ఏ పనికైనా కానీ సేద్యానికి.
ఈ భరోసా కట్టి చూసుకోండి, ఏ పనికైనా కట్టి చూసుకోండి.
ఎక్కడి నుంచి వచ్చానా?
కృష్ణాగలపురం.
ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా, ఎస్ నాగలాపురం వాసేస్.
తొంభై ఎనిమిది అరవై ఆరు యాభై మూడు ఎనభై రెండు నలభై.
తొంభై ఎనిమిది అరవై ఆరు యాభై మూడు ఎనభై రెండు నలభై.
ఆరు పళ్ళు.
ఆరుపల్లినే ఉన్నాయి. ఏం చెప్పిన rate?
ఆరు పళ్ళు. ఒకటి యాభై ఐదు చెప్పిన.
One lakh fifty five thousand, లక్ష యాభై ఐదుగా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకి. గిరాలు బాబోతున్నాయి అంటారా?
రెండు సైడ్లు.
ఎక్కడ ఎక్కడి నుంచి ఇచ్చారు?
తుమ్ముడు పిండి వచ్చాము.
నెంబర్ చెప్పండి మీరు.
డెబ్బై ఆరు డెబ్బై ఒకటి తొంభై ఎనిమిది ముప్పై ఐదు
డెబ్బై ఆరు డెబ్బై ఒకటి తొంభై ఎనిమిది ముప్పై ఐదు డబల్ ఆరు. తుమ్మలమీడు వాసస్సులు, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా. రైట్.
చెప్తున్నారు. ఎనభై వేలు లక్ష యాభై వేలు. అమ్ముకొని పోతే ఇంటికి బాగా.
ఏ
నాలుగు జతలు వచ్చినాయి. నాలుగు కాయలు
నాలుగు జతలు వచ్చినాయా? మొత్తానికి ఎన్ని అన్నీ ఉన్నాయా? చేస్తా.
ఉన్నాయి ఉన్నాయి. అడుగుతాను.
ఏం చెప్పినారు ఈ కాడిపోయిన రేటు?
యాభై ఒకటి యాభై చెప్తాను.
ఒకటి యాభై, వన్ లాక్ ఫిఫ్టీ థౌసండ్, లక్ష యాభై చెప్తున్నారు కదా.
బాగున్నాను.
ఎక్కడి నుంచి ఇచ్చారు?
తుమ్మిడిపీడు.
రైట్.
తొంభై ఒకటి డబల్ ఏడు డబల్ రెండు యాభై ఒకటి డబల్ ఏడు.
తొంభై ఒకటి డబల్ ఏడు డబల్ రెండు యాభై ఒకటి డబల్ ఏడు.
ఇంకా ఉన్నాయి, ఇంకా పెద్ద సైజు ఉన్నాయి.
పెద్ద సైజు అవి రేట్లు ఉన్నాయి. ఏ రేట్ అవి? పెద్ద సైజు రెండు లక్షల పదివేలు ఉన్నాయి.
అవి రెండు లక్షల పదివేలు ఒక జత.
ఇక్కడే ఉన్నాయి కదా, చూద్దాం మరి వాటిని కూడా.
ఉన్నాయి ఇక్కడ.
పెట్టనా?
ఉన్నాయి. ఏం చెప్తున్నారు ఈ కాడి రేటు?
ఒకటి తొంభై చెప్పండి.
ఒకటి తొంభై, one lakh ninety thousand price, లక్ష తొంభై వేలు చెప్తున్నారు. ఏమైనా పళ్ళు ఉన్నాయంటారా?
లేదు, సౌకర్యం కడపలో భరోసా బాగున్నారు.
కడుపులో వేసినాయి అన్ని. భరోసా బాగున్నాయి గెలాలు. ఎక్కడి నుంచి ఇచ్చారు?
ఆదోని ఆదోని ఆదోని
ఆదోనే, ఆదోని పక్కన ఆదోని వాసిస్తులు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
double nine five nine three one triple seven.
Double nine five nine three one triple seven last three. Right. రెండు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాం మనకు ఎద్దులు అయితే. జబర్దస్త్ తీస్తా. అట్లే ఉండు, అట్లే ఉండు.
రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి. నచ్చిన రైతు సోదరు నేరుగా మాట్లాడు.
పోయిరా పోయిరా పోయిరా.
ఇవి కూడా మేమేనా ఈ జత? ఇవేం చెప్పినారు?
ఇవి ఒకటి అరవై ఐదు.
ఒకటి అరవై ఐదు ప్లస్ మరి వన్ లాక్ సిక్స్టీ ఫైవ్ thousand, లక్ష అరవై ఐదు వేలు. ఇంతకుముందు కాంటాక్ట్ చేసాం కదా ఈ జత. ఈ జత నేరుగా ఉన్నాయి కట్టేసినట్టు కూడా. ఏం చెప్పినారు ఇవి రేటు?
అవి ఒకటి యాభై ఐదు.
One lakh fifty five thousand, లక్ష యాభై ఐదు చెప్తారు. రైట్.
ఒకటి ముప్పై ఐదు.
One lakh thirty five thousand price మరి లక్ష ముప్పై ఐదు వేలు చెప్తున్నారు. గిలాల గురించి ఏం చెప్తారు? బాబోతాయి అంటారా?
గడాలు కట్టి చూసినాము, అన్ని బాగా అన్ని రకాలు బాగున్నాయి.
బాపోతాయి అంటారు. ఇది ఒక జతేనా మీవే?
ఈ మూడు కార్డులు ఈడే ఉన్నాయి.
ఈ జతతో పాటు ఆ కిలారివే?
కిలారు.
అవేం చెప్పిన రేటు?
ఒకటి ఎనభై ఐదు.
One lakh eighty five thousand price మరి లక్ష ఎనభై ఐదుగా చెప్తున్నారు. కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి. ఆ ముందు కాడి కానివ్వండి, ఈ కాడి కానివ్వండి, మరొక చేత ఇవే ఆ జతగా.
అవి కానీ.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు? తొమ్మిది వాసెస్లో ఆలూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
అరవై మూడు సున్నా మూడు సున్నా మూడు ఇరవై అరవై ఎనిమిది ఇరవై ఒకటి.
అరవై మూడు సున్నా మూడు ఇరవై అరవై ఎనిమిది లాస్ట్ ఇరవై ఒకటి. రైట్ ఫ్రెండ్, మనం చూసాం కదా ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది. మరి ఎవరికైనా ఏజైతే అనేసి నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. ఆల్మోస్ట్ మార్కెట్ అయితే కంప్లీటెడ్, మరి అమ్ముడు పోయినట్టుంది, కట్టేసి వెళ్ళారు. Thanks for watching friends. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి.